గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, సృష్టి రహస్యాలు ఏంది, ఎన్ని యుగాలు ఉంటాయి, దాని సంవత్సరాలు ఎన్ని ఉంటాయి, మన్వంతరం అంటే ఏంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలా ఉద్భవించారు, మనకు కల్పం అంటే ఏంది, ఈ విధంగా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో కొంత వ్యాస భగవానుడు రాసినట్టు భాగవతంలో రాశాడు క్లియర్గా, వీటి వయసు ఎంత అని చెప్పటం జరిగింది. ఇప్పుడు మనము కొంత డిస్కషన్ చేసుకుంటే మనకు అర్థమవుతుందనే భావంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఫస్ట్ ఏం లేనప్పుడు, సృష్టి లేనప్పుడు, పంచభూతాలు లేనప్పుడు, ఏం లేనప్పుడు ఒక బ్రహ్మమే అలా అలరారుచుంది. ఒకటే కదలిక లేకుండా ఒక బ్రహ్మం మాత్రమే ఉంది అన్నట్టు అది శాస్త్రం చెప్తుంది. అంటే అది కల్పం వరకు ఉంటుంది. మనం దాన్ని మును ముందు డిస్కషన్ చేద్దాము. అది అలా ఉన్నప్పుడు అందులో నుండి కోరిక లేకుండానే ఓంకారం అనే శబ్దం ఉద్భవించింది. ఆది పుట్టింది ఓంకార శబ్దమే అన్నట్టు. ఆ శబ్దంలో సమస్త పవర్ ఉంటుంది. ఆ శబ్దం వల్లనే సమస్తము సృష్టి తయారైంది. ఆ శబ్దం దేంట్లో పుట్టింది? బ్రహ్మంలో పుట్టింది అన్నట్టు. ఆ శబ్దం పుట్టిన తర్వాత ఆదిశక్తి కూడా అందులోని ఉత్పత్తి అయింది అన్నట్టు. ఆదిశక్తి ఉత్పత్తి అయ్యి అంత తిరుగుతూ ఉంది. ఇది ఎలా ఏం కథ తెలియక ఆమె మూడు గుడ్లు పెట్టి, అంటే మూడు గుడ్లు తయారు చేసి అందులో జీవం పోసింది అన్నట్టు. ఆ మూడు గుడ్లనే <clears throat> బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తయారయ్యారు. తయారయ్యి ఆ పవర్ చేసి అలా వాళ్ళు పెద్దగా పెరిగారు. పెద్దగా పెరిగిన తర్వాత ఈమెకు ఎవరు లేరు, కామవాంఛన ఏర్పడ్డది ఆదిశక్తికి. ఒక పవర్కి ఒక రూపంగా ఏర్పడి ఆ శక్తికి కామవాంఛలు తీసుకోవాలనే ఆలోచన వచ్చింది. సరైన ఈడు జోడు ఎవరు లేరు, వీళ్ళే కనపడుతున్నారు అన్నట్టు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అప్పుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి <clears throat> నాకు కామవాంఛన వచ్చింది, మీరు తీర్చాలి మీరు ఆ బ్రహ్మదేవునికి అడిగింది. బ్రహ్మదేవుడు అన్నాడు, నిరాకరించాడు. తల్లి మీరు తల్లి వరుస అవుతారు, మేము ఎలా కామవాంఛలు తీర్చేది, ఇది అయ్యే పని కాదని ఆయన నిరాకరించాడు. నిరాకరిస్తే ఆమె క్రోధం వచ్చేసేసి ఆమె మొత్తం బ్రెయిన్ అంతా కూడా మోహంతో నిండుకొని పోయింది కనుక ఆ మూడో నేత్రం తెరిచి భస్మం చేయటం జరిగింది. ఆయనే భస్మం అయిపోయాడు బ్రహ్మదేవుడు. దాని తర్వాత ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, విష్ణుమూర్తి ఉన్నాడు, శివుడు ఉన్నాడు. విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి సేమ్ అదే కోరిక చెప్పింది, నా కామవాంఛ తీర్చాను. విష్ణుమూర్తి కూడా నిరాకరించాడు. సత్వగుణుడు కదా, ఎలా అధర్మం చేయాలి, ఇది కాని పని తల్లి అని చెప్తే కూడా క్రోధం వచ్చేసేసి అతన్ని కూడా మూడో నేత్రంతో భస్మం చేయటం జరిగింది విష్ణుమూర్తిని. తర్వాత మహేశ్వరుని దగ్గరకు వచ్చింది. మహేశ్వరునికి తెలుసు అన్నట్టు, అమ్మో ఇదంతా కూడా బ్రహ్మ విష్ణు కూడా భస్మం చేసింది, ఇక నన్ను కూడా చేస్తుంది, ఇక మనం జర తెగును ఉపయోగించాలి అని మహేశ్వరుడు కొంచెం విచారణ చేశాడు దాని గురించి. మహేశ్వరుని దగ్గరకు వచ్చి కూడా సేమ్ అదే కోరిక పెట్టింది, మా కామవాంఛ తీర్చు అని. సరే తల్లి, మీ శరీరం మీరే ఇచ్చారు, మీరే ప్రాణం పోశారు, ఇంకా మీరు చెప్పినట్టు మేము చేయాలి కదా, సరే మంచిది, మీరు నది స్నానం చేసి రాపో, వచ్చిన తర్వాత అదే పని చేద్దామంటే సరే అని ఆమె సంతోషపడి ఆమెకు అన్ని ఆయుధాలు ఉన్నాయి అన్నట్టు. శివునికి పెట్టుకున్న ఆయుధాలు కానీ విష్ణుమూర్తి అన్ని ఆయుధాలు ఆమె దగ్గర ధరించి ఉన్నాయి అన్నట్టు. మూడో నేత్రం కానీ త్రిశూలము, శంఖము, సమస్తము ఆమె ఆయుధాలే అన్నట్టు. అవి అన్నీ కూడా ఆయుధాలు అక్కడ కుప్ప పోసి మూడో నేత్రం కూడా తీసి అక్కడ పెట్టి లోపలికి వెళ్ళింది అన్నట్టు. లోపలికి వెళ్ళి స్నానం చేస్తుంది. అంతకన్నా ముందు ఏం జరిగిందంటే శివుడు తెలివి ఉపయోగించేసి, మరి మా వాళ్ళు ఇద్దరిని నువ్వు భస్మం చేసావు కదా, వాళ్ళని లేపితే నేను మీ కోరిక తీర్స్తానని చెప్పాడు. అప్పుడు సంతోషపడి వాళ్ళని కూడా, ఈమె శక్తులు ఉన్నాయి కాబట్టి ఆ బ్రహ్మ విష్ణుని కూడా లేపేసింది. లేపేసిన తర్వాత సంతోషంగా అన్నీ అక్కడ పెట్టి లోపల సముద్రంలోకి ఆ నది స్నానానికి వెళ్ళింది అన్నట్టు. వెళ్తుండగానే ఈ శివుడు అన్నీ ధరించుకున్నాడు, ధరించాడు. ఆమెకి ఏమేమి ఉన్నాయనో భూషణాలన్నీ కూడా ధరించి మూడో నేత్రం కూడా పెట్టుకున్నాడు. శివునికి ఆ పవర్ ఆమెనే ఇచ్చింది కాబట్టి ఆ మూడో నేత్రంతో ఆమె ఇట్లా వస్తుంది దగ్గరికి వచ్చినప్పుడే ఆ మూడో నేత్రం తెరవటం జరిగింది అన్నట్టు క్రోధంతో. చేయంగానే అప్పుడు ఆ శక్తి, ఆదిశక్తి ఏమైందంటే బూడిదగా మారిపోయింది. ఆ మూడో నేత్రం పవర్ అది అన్నట్టు, ఏదనుకుంటే అది జరుగుతుంది అన్నట్టు. అది ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక చనిపోయింది ఆమె. ఇక బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అయితే వీళ్ళు ఉన్నారు, ఇద్దరిని లేపింది కదా, వీళ్ళు కూడా కలుసుకొని మాట్లాడారు, మనం సత్యంగానే ఉందాము, మరి తల్లికి మాట ఇచ్చాము కదా మనము, కామవాంఛలు తీర్దామని, ఇప్పుడు పూర్తిగా అయింది, ఏం చేయాలని మళ్ళీ ముగ్గురు నిర్ధారణ చేసి ఆ బూడిది కుప్పలు ఇట్లా పొడుగుతుంది కదా ఇట్లా శరీరం నుండి కాళ్ళ వరకు. అప్పుడు ఏం చేశారంటే మన మాట తప్పకూడదు ఆడింది అని అప్పుడు మూడు భాగాలు చేశారు దానికి. ఏది ఆ బూడిద కుప్పను మూడు భాగాలు చేశారు. ఒకటేమో శిరస్సు నుండి ఇక్కడ వరకు ఒక భాగం చేశారు, ఇక్కడ నుండి కింది బొడ్డు వరకు ఒక భాగం చేశారు, ఈ బొడ్డు నుండి కాళ్ళ వరకు ఒక భాగం చేశారు. చేసేసి ఇక ఇప్పుడు అన్ని శక్తులు ఈమె దగ్గర, ఆ అమ్మవారి శక్తులన్నీ మహేశ్వరునికి ఉన్నాయి కదా. అప్పుడు ఏం చేశారు, ఆ మూడు భాగాలు చేసి ముగ్గురికి అవిట్లకు ప్రాణం పోశారు మళ్ళీ ఆ బూడిదికి. ఆ బూడిద నుండి మళ్ళీ ముగ్గురు అమ్మవార్లు ఉద్భవించారు. అంటే ఆదిశక్తిల ఒక బూడిద నుండి వీళ్ళు మూడు భాగాలు చేసి శిరస్సు నుండి ఇక్కడ ఒక భాగము, శిరస్సు కింది నుండి ఇక్కడ బొడ్డు వరకు ఒక భాగం, కింది నుండి ఒక భాగం, మూడు భాగాలు చేస్తే ముగ్గురు దేవతలు అందులోని ఉద్భవించారు. వాళ్ళు ఎవరెవరంటే ఇక్కడ నుండి ఈ కంఠం నుండి ఉద్భవించారు కదా, సరస్వతీదేవి ఉద్భవించింది. సరస్వతి అంటే ఈ జ్ఞానము ఈ బుర్రల్నే ఉంటుంది కదా, సరస్వతీదేవిగా ఉద్భవించింది అన్నట్టు. ఇక ఇక్కడ నుండి ఇక్కడ కింది వరకు వస్తే ఇక్కడ లక్ష్మీదేవి ఉద్భవించింది. లక్ష్మీదేవి అంటే ఆభరణాలతో ఉంటుంది కదా ఇక్కడంతా కూడా, అక్కడ లక్ష్మీదేవి ఉద్భవించింది. ఇక్కడ బొడ్డు నుండి కింద కాలు వరకు ఆమె ఆదిశక్తి అంటే పార్వతీదేవి ఉద్భవించింది. ముగ్గురు దేవతలు అందులో నుండి ఉద్భవించటం జరిగింది. అప్పుడు ఆ అమ్మకు ఇచ్చిన మాట ప్రకారంగా మోహం తీర్దామని ఉన్న తర్వాత వాళ్ళు ముగ్గురు, ఈ ముగ్గురిని లగ్గం చేసుకోవటం జరిగింది అని స్టోరీ చెప్తారు మనకు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని ఇక్కడ తలకాయ సరస్వతి దేవిని చేసుకోవటం జరిగింది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని చేసుకోవటం జరిగింది. ఈ చివరి వాడు మహేశుడు మహాదేవుడు పార్వతీదేవిని లగ్గం చేసుకోవటం జరిగింది. ఈ విధంగానే వీళ్ళు చెప్తారు. ఇంకో చోట వేరే విధంగా ఉంటుంది, కానీ ఇది ఈ విధంగా వీళ్ళు ఇట్లా చెప్తారు. దీని తర్వాత అప్పుడు వీళ్ళంతా కూడా సృష్టి నిర్మాణం చేసి పంచభూతాలు ఉద్భవించినాయి. ఫస్ట్ ఆకాశం అని చెప్తారు, మన శాస్త్రంలో చెప్తారు. మొదట ఆకాశం పుట్టింది, అలా సగభాగము మళ్ళీ వాయువు పుట్టింది, అందులో సగభాగము అగ్ని పుట్టింది, అందులో సగభాగం నీరు పుట్టింది, అందులో సగభాగం భూమి పుట్టింది. ఇట్లా పంచభూతాలు ఆ స్థూలంగా కనపడుతున్నాయి, సూక్ష్మంగా మిశ్రితమైనవి. మన శరీరంలో కూడా పంచభూతాలు ఉంటాయి. ఆ పంచభూతాలు ఉన్నాయి కాబట్టి మన శరీరంలో నీరు ఉంటుందా, జఠరాగ్ని లేకుంటే మనకు తిన్నది అరగదు అన్నట్టు. అంటే అగ్ని ఉంటుంది మన లోపల, జలం అంటే రక్తరూపకంగా ఉంటుంది, మనం తాగిన నీరు అంతా కూడా జలం. జలం కూడా 70% వరకు మన శరీరంలో ఉంటుంది, లేకపోతే చక్కెర వచ్చి కింద పడిపోతాడు అన్నట్టు. అంత వాటర్ కూడా ఉంటుంది, అంటే జలతత్వం ఉంటుంది, అగ్నితత్వం ఉంటుంది, దాని తర్వాత వాయుతత్వం, గాలి వస్తుంది పోతుంది, లోపల పంచవాయువులు పనిచేస్తున్నాయి అన్నట్టు. అంటే గాలి, వాయువు ఉంటుంది, దాని తర్వాత నీరు ఉంటుంది, దాని తర్వాత ఆకాశం ఉంటుంది. ఖాళీ ప్లేస్ అంతా కూడా ఆకాశం. ఈ పంచభూతాలు సూక్ష్మంగా ఉన్నాయి, బయట ఉన్నాయి. కాబట్టి ఈ పంచభూతాలతోటి అండపిండ బ్రహ్మాండం అంతా సృష్టి నిర్మాణం జరిగింది అన్నట్టు జరుగుతుంది. జరిగిన తర్వాత ఇలా కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు మన కలియుగం స్టార్ట్ అయింది కదా. భాగవతంలో ఏం చెప్తున్నారంటే 4 యుగాలుగా విభజించారు అన్నట్టు. అంటే కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాలు చెప్తున్నారు. ఈ 4 యుగాల వయసు ఎంత ఎంత ఉందంటే మన కలియుగం వచ్చి, ఇప్పుడు మన కలియుగం స్టార్టింగ్ చిన్నది, అన్నిటికన్నా చిన్నది అన్నట్టు దీని వయసు. దీనికన్నా పెద్ద పెద్ద వయసులు ఉన్నాయి. మన కలియుగం వయసు వచ్చేసి ఏంటంటే 4,32,000 మన కలియుగం. దాని తర్వాత ద్వాపర యుగం అంటారు. అంటే శ్రీకృష్ణుడు పరిపాలన చేసింది. ఆ ద్వాపర యుగం ఎంత ఉంది? 8,64,000 సంవత్సరాలు ఉంది. దాని తర్వాత త్రేతాయుగం అంటారు. త్రేతాయుగం అంటే శ్రీరామచంద్రుడు పరిపాలన చేసింది. అది ఎంత ఉందంటే 12,00,096 సంవత్సరాలు దాని వయసు. దాని తర్వాత కృతాయుగం ఉంది. కృతాయుగం వచ్చేసి ఏంటంటే 17,20,000 సంవత్సరాలు కృతాయుగం వయసు ఉంది. 17,28,000, సారీ, ఇక్కడ ఏంటంటే కృతాయుగం వయసు ఎంత ఏంటంటే 17,28,000 సంవత్సరాలు ఉంది. అంటే ఇవన్నీ కలిపితే ఎంత అయిందంటే మొత్తం ఈ నాలుగు ఒక టర్నింగ్ అవుతాయి. మన 12 నెలలు అవుతే ఒక సంవత్సరం ఎట్లనో ఈ కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇవి టర్నింగ్ అయితే ఒక మాయుగం అంటారు. ఒక మాయుగాన్ని వయసు ఎంత ఏంటంటే 43,20,000 వయసు ఉంది ఒక మాయుగం. ఇలాంటి మాయుగాలు 1000 అయితే ఒక కల్పం అంటారు, లేదా బ్రహ్మదేవునికి ఒక పగలు అంటారు. బ్రహ్మ అంటే ఏ బ్రహ్మ కాదు, ఎప్పటికీ చావకుండా పుట్టకుండా అంతటా ఉన్నటువంటి ఏదైతే ఆ పవర్ ఉందో దాన్ని బ్రహ్మ అని అంటారు. ఎప్పటికీ ఆనందమయుడే, కదలిక లేకుండా కదిలిస్తూ ఎప్పటికీ ఉంటుంది అన్నట్టు, దాన్ని బ్రహ్మ అంటారు. ఆ బ్రహ్మకు ఒక పగలు ఏంటంటే 1000 మాయుగాలు ఉంటాయి. 1000 మాయుగాల వరకు పగలు, ఇప్పుడు పగలు ఉంది అన్నట్టు, ఇంకా ఇలా జరుగుతూనే ఉంటుంది. దాని తర్వాత రాత్రి, బ్రహ్మకు రాత్రి అయినప్పుడు అది కూడా 1000 మాయుగాలు ఉంటుంది. 1000 మాయుగాలు అంటే ఆ రాత్రి అయినప్పుడు ఏంటంటే సృష్టి ఏముండదు, చుక్కలు, చంద్రుడు, ఈ సమస్తం పంచభూతాలు కంటికి కనపడేటి ఎవ్వరూ ఉండరు, ఒక బ్రహ్మం మాత్రమే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు? 1000 మాయుగాలు ఉంటాయి అన్నట్టు. అంటే లక్షల కోట్ల కోట్ల సంవత్సరాలు ఒకే విధంగా బ్రహ్మం కదలిక లేకుండా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ సృష్టి నిర్మాణం జరిగే సమయం ఆసన్నమైనప్పుడు ఓంకారమైన బీజం ఉద్భవించి, దాని తర్వాత ఆదిశక్తి ఉద్భవించి అండపిండ బ్రహ్మాండము ప్రపంచము ఇలా తయారవుతుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే కలియుగం అంతమవుతుంది, కలియుగం పోతుంది, ఇంకా కొత్త యుగం వస్తుంది అని అంటున్నారు. అదంతా భ్రమనే. కలియుగం అనేది మనకు 4,32,000 వయసు కలియుగం ఉంది. కలియుగానికి 4 పాదాలు విభజించారు మహానుభావులు వీళ్ళు. ఇక్కడ మనోళ్ళు పంచాంగంలో కూడా చెప్తారు కదా పంతులు, భరతఖండే శ్వేతవర్ణే భరతఖండే శ్రీశైలే దిగ్భాగే అని చెప్పుకుంటూ వచ్చేసి ప్రథమ పాదే జంబూదీపే అని ఇట్లా చెప్తారు. ప్రథమ పాదే అంటే మన కలియుగానికి 4 పాదాలు విభజించారు అన్నట్టు. అంటే 4,32,000కి 4 భాగాలు చేసారు. ఇది మొదటి భాగమే నడుస్తుంది. కలియుగే ప్రథమ పాదే జంబుదీపే శ్రీశైలే దిగ్భాగే అని చెప్పుకుంటూ వస్తుంటారు. అంటే ఒక పాదానికి ఎంత వయసు ఉందంటే 1,08,000 సంవత్సరాలు ఉంది అన్నట్టు. ఒక పాదానికి 1,08,000 సంవత్సరాలు ఉంది. అంటే ఇప్పుడు మన కలియుగం స్టార్ట్ అయిపోయి 5124 సంవత్సరాలే నడుస్తుంది. అంటే ఇంకా 3000 సంవత్సరాలు ఉన్నది, ఇంకా లక్ష ఉంది. ఇది ఒక పాదానికి ఇంకొక లక్ష బ్యాలెన్సే ఉంది. ఇంకా 3 లక్షల చిల్లర అవి అట్లనే ఉన్నాయి. కలియుగం ఎలా అంతమవుతుంది? ఇప్పుడు కలియుగము బాల్యావస్థలో ఉంది, తప్పట అడుగులు వేస్తుంది. ఇంకా పెద్ద కాలేదు అది. ఇంకా పెద్దగా వచ్చిందంటే ఎన్ని ఎన్ని అబద్ధాలు ఉంటాయో, ఎంత ఒకరినొకరు కొట్టుకుంటారో, ఎంత ప్రాబ్లమ్స్ వస్తుందో. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే కలికి అవతారం వచ్చి మళ్ళీ దాన్ని నిర్మూలన చేసి ధర్మాన్ని యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని మన భగవంతుడు కృష్ణ భగవంతుడు చెప్పడం జరిగింది. అంటే ఏ ఏ ధర్మం ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా ఉండక అధర్మం పెచ్చు పెరిగినప్పుడు, ఇష్టానుసారంగా జరిగినప్పుడు దుష్ట శిక్ష సంరక్షణ కొరకు నేను ప్రతి యుగమున అవతారం దాలుస్తూ ఉన్నానని భగవంతుడు చెప్తున్నాడు. ఇంకా రాలేదు, వచ్చేది ఉంది, త్వరలోనే ఉంది. ఇంకా ఒకరికొకరు కొట్టుకొని ఆ సత్యాన్ని మర్చిపోయి అధర్మంలో మునుగుతూ కష్టాలు సుఖాలు పడుతూ ఇంకా మునుముందు చాలా ఉన్నాయి. కనుక మనం చాలా ఓపికతోటి ఉండాలి. ఎందుకంటే ప్రతిదీ అర్థం చేసుకోవాలి. ఓపిక అనేది నశించిపోయింది, ఆ శాంతి అనేది కరువు అయిపోయింది. ఇవన్నీ కూడా మనకు ఇలా జరుగుతూ ఉన్నాయి అన్నట్టు. మనకు ఇది రొటీన్గా ఉంటుంది. ఎన్నో మన్వంతర, 8 మన్వంతరాలు అంటారు. ఇలా ఎన్ని మహాయుగాలు వచ్చినాయో ఎన్ని గతించినాయో మనకు తెలియదు. దీని వయసు ఎంత ఇంకా ఎంతో ఉంది కలియుగంది. మనం తొందరపడే అవసరం లేదు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ప్రశాంతంగా ఉండాలి, ఓర్పుతో ఉండాలి, ప్రతిదీ అర్థం చేసుకోవాలి, ప్రజెంట్లో ఉండాలి. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాము కారణం కూడా ఉండాలి. ఎదుటివాడు ఎందుకు మాట్లాడుతుండు అర్థం చేసుకోవాలి. అది అర్థాలు లేవు. చెప్పింది వినరా నాయన అంటున్నామే తప్ప ఎదుటివాడిని గురించి మనం పట్టించుకోవటం లేదు. కారణం ఏంటంటే మనకు సమయం లేదు. పరుగో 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 పరుగు, మన మనసు ఎక్కడ ఉరుకుతుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు, అశాంతికి గురి అవుతుంది. ఇది ఇట్లనే ఉండాలి అనుకొని అది అట్లా ఉండకపోవటం వల్ల అశాంతికి గురి అవుతున్నాడు, పరిగెడుతున్నాడు. ఎక్కడ పరిగెడుతుండో ఏమీ తెలియటం లేదు. కనుక మనము దైవాన్ని స్మరిస్తూ ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు మనము ప్రశాంతంగా ఉండాలి. నువ్వు ఎన్ని సంపాదించినా ఏమీ తీసుకుపోవు, ఎంత పేరు వచ్చినా అది ఇక్కడనే ఉంటుంది. నువ్వు వెళ్ళేటప్పుడు ఎంతో కొంత తీసుకుపోవాలంటే నువ్వు దాన ధర్మాలు చేయాలి, సన్మార్గంలో ఉండాలి, పూజ పునస్కారం చేయాలి, నువ్వు 10 మందికి ఆదర్శమూర్తిగా ఉండాలి. అప్పుడు నువ్వు చనిపోతే ప్రపంచంలో పేరు ఉంటుంది, నీ ఎంబడి కూడా వస్తుంది అది.
నీవు వెంబడి వచ్చేటిదే చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఇక్కడనే కొడుకులు, భార్య, పిల్లలు అంతా స్వార్థంతో కూడుకున్నటువంటి వాళ్ళే. నీకు రసం ఉన్నంతసేపు పిండుతారు, రసం కాగానే పడేస్తారు. ఈ ప్రపంచం కూడా అంతే. నీ వల్ల ఉపయోగం ఉందంటే నీ దగ్గరకు వచ్చి బతలాడతారు, ఏదో పెద్ద గొప్పవాడు అని పొగుడతారు. నీవు నీ వల్ల ఏం జరగదని తెలిసినప్పుడు, నీ కాలు చేతులు సన్నగెళ్ళినప్పుడు, నీ వలన ఏమి లాభం లేనప్పుడు వాళ్ళు నీ దగ్గరికి రారు, దూరం వెళ్ళగొడతారు, బరువు అయిపోయినరు అని చెప్తారు వాళ్ళు. అందుకని మనము మంచిగా ఉన్నప్పుడే, మనము దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు. మన శరీరం బాగున్నప్పుడే దైవాన్ని స్మరించి, దైవాన్ని తెలుసుకొని జీవితాన్ని సార్థకం చేసుకుంటే బాగుంటుంది కదా. మరి అందుకని మనము ప్రతి వాళ్ళం కూడా మనం ఇది చేసుకుంటూ ఇక్కడ దైవం అంటే ఎట్లా ఉందంటే ఆంతరికంగా ఉంటుంది దైవం, కంటికి కనపడదు కానీ మనసు కనపడుతుంది. ఏ మనసు కనపడుతుంది? పవిత్రమైన మనసు కనపడుతుంది, నిశ్చలమైన మనసు కనపడుతుంది. ఆగినటువంటి మనసుకు దైవము తెలుస్తూ ఉంది, ఉరికే మనసుకు తెలియటం లేదు. నువ్వు ఉరుకుతూ నీళ్లు కదులుతుంటే మన ముఖ ప్రతిబింబమే కరెక్ట్ కనపడదు. నీళ్లు స్థిరంగా అయినప్పుడు మన ప్రతిబింబం నిశ్చలంగా కనపడుతుంది, అంతే కదా. మనము అద్దం ఇట్లా ఊపుతుంటే మన ప్రతిబింబం కనపడుతుందా? అద్దం నిశ్చలంగా ఉన్నప్పుడే మన ముఖము, మన ప్రతిబింబము క్లియర్గా కనపడుతుంది. ఎక్కడ డాగ్ ఉంది, ఎక్కడ లేదు. మనం బొట్టు పెట్టుకోవాలంటే కూడా అద్దము చూసుకోవాలి కదా, అది ఊగుతుంటే ఎలా పెట్టుకుంటాం? అందుకనే మన మనసు ఊగకుండా చూసుకోవాలి. ఎవరిపైన వాళ్ళపైన ఉంది. ఈ మమకారాలు ఇవన్నీ కూడా ఉంటే ఉండని, సంసారం ఉంటే ఉండని, సంసారం చేసుకుంటూ చక్కగా మన జీవితాన్ని సరిదిద్దుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.